తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా నిరసిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ తల్లి విగ్రహం స్థాపించే దగ్గర రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం కాంగ్రెస్ ప్రభుత్వ నీచమైన చర్య అన్నారు. నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో BRS పార్టీ నాయకులు మాజీ గ్రంథాలయ చైర్మన్ శాసం రామకృష్ణ, టి వెంకట్ నరసింహులు, జనార్దన్ రెడ్డి మరియు BRS నాయకులు మండిపడ్డారు. తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని నిరసిస్తూ BRS party working president KTR ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సూచనతో కోస్గి పట్టణంలోని తెలంగాణ తల్లికి BRS పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోస్గి మండల మున్సిపాలిటీ BRS పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ తల్లిని అవమానించేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని BRS తో పాటు తెలంగాణ వాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని పేర్కొన్నారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహంతో పాటు తెలంగాణలో ఎంతో మంది మేధావులు విగ్రహాలు పెట్టకుండా తెలంగాణకు ఏమీ సంబంధం లేనటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. తెలంగాణ తల్లిని అవమానిస్తే తెలంగాణ ఆత్మ గౌరవాన్ని అవమానించినట్లేనని మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసివేసి గాంధీ భవన్ కు చుట్టి పంపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కోనేరు సాయప్ప, ముక్తిపాడు భద్రప్ప, మాజీ సర్పంచ్ బెజ్జు నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటున్న తెలంగాణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెక్రటరేట్ ముందు మన తల్లి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టడానికి సిద్ధంగా ఉన్న సమయంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెచ్చి ఏర్పాటు చేసుటకు ఆయన నిన్న ఆవిష్కరించారు. మరియు ఈ విధంగా తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవాన్ని ఢిల్లీ ముందు ఉంచి ఈరోజు తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నాడు. మరియు రేవంత్ రెడ్డి గారు అబద్ధమైన హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలని మోసం చేసిన విషయము ప్రతి ఒక్కరికి తెలుసు. మరియు 6 హామీల గురించి ఈయన ఆలోచించి మళ్ళీ ఇచ్చిన హామీలని నెరవేర్చడానికి మరియు తెలంగాణ ప్రజల ఆ హామీలను ప్రతి ఒక్కరు పొందేటట్టు ఈ విధమైన పథకాలని ఆయన దృష్టి పెట్టడం లేదు. అనవసరంగా తెలంగాణ ప్రజలని రెచ్చగొట్టడానికి ఈ విగ్రహాలని మార్చాలి. ఈ కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ విగ్రహం తెచ్చి పెట్టడం వల్ల ఆయనకు స్వంత ప్రయోజనమే తప్ప తెలంగాణ ప్రజలకు ఎటువంటి లాభదాయకంగా ఏం లేదు. తెలంగాణ ప్రజలని మోసం చేసి గద్దెకెక్కిన రేవంత్ రెడ్డి, నిన్ను ఈరోజు తెలంగాణ ప్రజలంతా అబ్జర్వ్ చేస్తున్నారు, గ్రహిస్తున్నారు. నువ్వు చేసే పనులు ఎటువంటివి, ప్రతి ఒక్కరిని రెచ్చగొడుతున్నావు. పార్టీ పరంగా BRS పార్టీ నాయకులని రెచ్చగొడుతున్నావు, ఇక్కడ ప్రజలని రెచ్చగొడుతున్నావు. నిన్న మొన్న యూట్యూబర్స్ని కూడా రెచ్చగొట్టినావు, వాళ్ళని అవమానపరిచినావు. యూట్యూబర్స్ని కూడా మీరు ఆ ట్యూబ్ యూట్యూబ్ అంటని చెప్పేసి వాళ్ళని అగౌరవపరిచినావు. తెలంగాణలో ప్రతి ఒక్కరిని అగౌరవపరుస్తూ నీకు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని అగౌరవపరుస్తున్నావు, నీ అంతు చూస్తా అంటని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈరోజు నీ పతనం స్టార్ట్ అయింది. నీ రాబోయే రోజుల్లో ప్రతి రైతు కుటుంబాలు చర్చించుకుంటున్నాయి. మనకు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మనకు మాయమాటలు చెప్పి ఈరోజు మనకు రైతు రుణమాఫీ సక్రమంగా జరగలేదు, మనకు రైతు బంధు పడలేదు, మనకు రైతులకు ఎటువంటి మోసం చేసిండో అంతా రైతులు గ్రహిస్తున్నారు, ప్రజలు గ్రహిస్తున్నారు. నీకు రాబోయే రోజులలో మంచి గుణపాఠం చెప్తారు. నీ రోజులు దగ్గర పడ్డాయి. నీ రాబోయే రోజులలో నీకు 2-3 నెలలనే నీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులే నీకు వాత పెడతారు. నీకు రాబోయే రోజులలో మాత్రం నీకు అవకాశాలు లేవు. Okay, thank you.
సోదరులకు ధన్యవాదాలు. అదేవిధంగా మా కోస్గి మండల నాయకులకు, మున్సిపల్ నాయకులకు పేరు పేరున శుభాభివందనం తెలియజేస్తూ, ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ విమోచన దినాన్ని ఈరోజు ఆయన ఇష్టపూర్వకంగా ఆయనకు నచ్చినట్లు, ఆయనకు రాత్రికి ఏమి గుర్తొస్తే ఆ విధంగా పేర్లు మార్చుకుంటాడు. ఈరోజు ప్రజాపాలన దినోత్సవం అని చెప్పి ఈరోజు మళ్ళీ ఈరోజు కొత్తగా నాటకం ఆడుతున్నాడు. ఈరోజు విమోచన దినం అంటే ఏంది, తెలంగాణ విమోచన దినం అంటే ఏంది, తెలంగాణ ప్రజాపాలన అంటే ఏంది, ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేయించుకోవాలి. గత సంవత్సరం నుంచి తెలంగాణ విమోచన దినం జరుపుకుంటూ వస్తే ఈరోజు తెలంగాణ ప్రజాపాలన అని చెప్పి ఈరోజు కొత్తగా మళ్ళీ తెరపైకి తీసుకొచ్చిండు. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకి తెలియదు. 6 గ్యారెంటీలు అమలు చేసిన అంటాడు. 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు చేసినాం? ఈరోజు రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ 2 లక్షల రుణమాఫీ చేసినా అని చెప్తున్నావు. 2 లక్షల రుణమాఫీ ఏ విధంగా చేసినాం, ఎవరికి చేసినాం? ఇదే కాన్స్టిట్యున్సీలో ఏ గ్రామానికి పోదాం, ఎక్కడ ఏ మండలానికి పోదాం, రా ఈరోజు కొడంగల్ ఎక్కడ రుణమాఫీ అయింది? అధికారంకు ఏ పీఠమెక్కి ఆయన ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాడు. టీఎస్ను పోయి టీజీ చేసిండు. ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని తెలంగాణ ప్రజాపాలన చేస్తాడు. అదేవిధంగా ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందిందో, ఎంత అభివృద్ధి చెందిందో ఈ 6 నెలల లోపల అంత వెనక్కి వెళ్ళిపోయింది ఈరోజు తెలంగాణ. ఈరోజు సెక్రటరియట్ ముందల ఒక తెలంగాణ తల్లి, ఒక దేవతని కేసీఆర్ గారు అక్కడ స్థాపన చేసిండ్రు. తెలంగాణ ప్రజల కొరకు తెలంగాణ ముఖ్య దేవత ఒక తెలంగాణ తల్లి. తెలంగాణ తల్లి విగ్రహం తీసి ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారు. ఇది ఎక్కడ సంస్కృతి? తెలంగాణ ప్రజలు అందరూ అర్థం చేసుకుంటున్నారు. రాజీవ్ గాంధీ పేరు విగ్రహం పెట్టాలి అక్కడ పక్కలో ఉన్న అంబేద్కర్ భవన్ ఈ రోజు వరకు మీరు ఓపెన్ చేస్తలేరు. సంఖ్యలు చేసినట్ల పక్కల అమరవీరుల స్తూపం ఉంది. ప్రజల కొరకు ప్రజలు సందర్శించిన ఒక దేవాలయం లాగా కడితే ఈరోజు ఇప్పటి వరకు నువ్వు 6 నెలలు అవుతుంది, దాన్ని తాళం తెరుస్తలేవు ఈ రోజు వరకు నువ్వు. అంటే కేసీఆర్ ఏమైతే పెట్టిండో అవన్నీ రూపుమాపు లేకుండా చేయాలని చెప్పి ఉద్దేశంతో నువ్వు చేస్తున్నావు తప్ప ఈరోజు మనం ప్రజలకు మనం ఉపయోగం చేస్తున్నాం మనం ఏనాడు నువ్వు లేదు. ఏం చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు ఈరోజు ఆలోచిస్తున్నారు. నువ్వు ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి దినాలు దగ్గర వచ్చినాయి. ఖచ్చితంగా నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు నువ్వు వెంటనే అమలు చేయాలి. ఇంకో విధంగా మళ్ళీ ఏమంటాడు, దేశం లోపల కంప్యూటర్ కనిపెట్టిందే రాజీవ్ గాంధీ అంటాడు. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్న ముఖ్యమంత్రి గారు, కంప్యూటర్ ఎవరు కనిపెట్టినారు మీకు తెలుసా? 1956 లోపల బాబేజీ అనే చార్లెస్ బాబేజీ అనే వ్యక్తి కంప్యూటర్ కనుగొన్నాడు 1956 లోపల. అదే మన దేశానికి పరిచయం చేసింది 1956 లోపల బాబేజీ అనే నేత, ఆయన మన దేశానికి పరిచయం చేసిండు. అటువంటి నీకు ఏమి తెలియని నేను ఇష్టమైనట్ల ఆ రోజు 1956లో కంప్యూటర్ మన దేశానికి పరిచయం చేస్తే రాజీవ్ గాంధీ ఆ రోజు 12 సంవత్సరాలు ఉన్న రాజీవ్ గాంధీ కంప్యూటర్ ఆ రోజు మన దేశానికి కంప్యూటర్ స్థాపించిండా? ఉండరు, ఎవరు ఏం చేస్తున్నారు, కళ్ళబొల్లి మాటలు ఇంకా మనం చెప్పుకుంటూ ఎవరు వినే స్థితిలో లేరు. ఇప్పటికైనా నీవు మనం మాట్లాడేది ఏదో నోటికి వచ్చింది, నీ ఇష్టం వచ్చింది నాకు వాగుతాడు, మళ్ళా తర్వాత నేను తప్పు చేసినానంటాడు. ఇవన్నీ మాటలు బంద్ చేసి ఇచ్చిన ప్రజలకు హామీ ఏ విధంగా అయితే నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్పినావో ఆ విధంగా ప్రజల హామీలు నువ్వు 6 గ్యారెంటీలు అమలు చేయి. 2 లక్షల రుణమాఫీ చేయి. మహిళలు చెప్పినావు అత్తకు 4,000 రూపాయల పింఛన్ వస్తే కోడలికి 2500 ఇస్తానని చెప్పినావు. కోడలికి 2500 లేవు, అత్తకు 4,000 లేవు ఈ రోజు వరకు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను తులం బంగారం ఇస్తానని చెప్పినావు. తులం బంగారం ఏడుంది? ఇప్పటి వరకు తులం బంగారం లేదు, 1,00,000 రూపాయలు లేదు, 4,000 పెన్షన్ లేదు. కేసీఆర్ 10,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను రాగానే రైతు బంధు నేను 15,000 ఇస్తానని చెప్పినావు. ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలు ఒకసారి నమ్మిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు, నేను ఇందిరమ్మ రాజ్యం చేస్తానని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం మాట ఇచ్చిండు, అది కరెక్టే చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. ఈయన ఆయన రేవంత్ రెడ్డి గారు ఆయన మాటల్లో తప్పేం లేదు, ఆయన నిజం ఉంది, ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. మార్పు చేస్తా అంటే ఏం మార్పు చేస్తాడు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏం చేస్తాడని కరెక్ట్. ఇందిరమ్మ రాజ్యం లోపల ఆ రోజు 10,000 రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, రుణమాఫీ లేదు, ఇవన్నీ ఏం లేవు ఇందిరమ్మ రాజ్యం లోపల. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యమే తీసుకొని వస్తున్నాడు. ఎందుకంటే ప్రజలకు రైతు బంధు లేదు రాజ్యం లోపల, రుణమాఫీ లేదు, పెన్షన్ లేదు. ఆ రోజు 50 రూపాయల పెన్షన్, 70 రూపాయల పెన్షన్ ఉండే, ఈ రోజు 2000 పెన్షన్ అవి ఈయన లేవు. ఏమీ లేకుండా ఇందిరమ్మ రాజ్యం చేస్తాడు, ఇందిరమ్మ రాజ్యమే చేస్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. నేను సిలిండర్ అంటాడు, కరెంట్ అంటాడు, బస్సు అంటాడు. బస్సు ఒకటి ఆయన గ్యారంటీలో బస్సు ఒకటి అమలైంది. ఈ రోజు వరకు 5 గ్యారంటీలు 0. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మాటలు మాట్లాడి ప్రజలకు ఏ విధంగా మనం 6 గ్యారంటీలు ఇచ్చినామో ఆ విధంగా మేము అమలు చేయాలని చెప్పి మేము ఖండిస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.